హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ముందుగా అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు అండి. ఇవాళ వీడియోలో ఈ నాగుల చవితి స్పెషల్గా నేను నువ్వులుంటలు చేస్తున్నాను. ఫస్ట్ దీనికోసం నేను ఒక రెండు కప్పులు తెల్ల నువ్వుల్ని తీసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ వేయించుకున్నానండి. వేయించుకున్న తర్వాత కొద్దిసేపు చల్లబరిచాను. అలా చల్లబరిచిన నువ్వుల్ని ఇప్పుడు పిండి కోసం నేను రోట్లో దంచుకుంటున్నానండి. నేనైతే మిక్సీకి వేయనండి, మోస్ట్లీ నేను ఎక్కువ రోట్లో దంచుకోవడానికే ప్రిఫర్ చేస్తాను. మీరు కావాలంటే మిక్సీకైనా వేసుకోవచ్చు, బట్ రోట్లో దంచే వే టేస్ట్ వేరేలా ఉంటుంది. ఇది కొద్దిగా మెదిగిన తర్వాత నేను బెల్లం యాడ్ చేసుకుంటున్నానండి. నేను రెండు కప్పుల నువ్వులకి ఒక కప్పు బెల్లం తీసుకొని యాడ్ చేసేసుకొని ఆ బెల్లం అంతా పిండికి పట్టేంత వరకు, మెదిగేంత వరకు బాగా దంచుకున్నానండి. అలా దంచుకునేటప్పుడు మధ్యలో ఒకసారి ఉంట అవుతుందా లేదా అని చెక్ చేసుకొని అలా అవుతున్న సమయంలో ఇంకొక వన్ ఆర్ టూ మినిట్స్ దంచేసి మీరు తీసేసుకోవచ్చు, రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను దీంట్లోకి కాజు అండ్ తురిమిన కొబ్బరిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. అందుకోసం ఫస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని తీసుకొని కాజు యాడ్ చేసేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాను. అందులోనే కొబ్బరి తురుము కూడా వేసి ఒక ముప్పై సెకండ్ల పాటు వేయించేసుకొని తీసేసుకున్నానండి. మరీ ఎక్కువ వేస్తే కూడా మాడిపోతుంది, బాగోదు. ఆ వేయించుకున్న కాజు కొబ్బరిని పిండిలోకి యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని ఉంటలు చేసుకుంటున్నానండి. ఈ నువ్వులుంటలు హెల్త్కి చాలా మంచిదండి. అందులో తెల్ల నువ్వులు మరీ మరీ మంచిది. ఇది కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది అండ్ బ్లడ్లో షుగర్ లెవెల్స్ని కూడా తగ్గిస్తుందండి. అండ్ బాడీకి హీట్ ప్రొడ్యూస్ అవుతుంది కాబట్టి వింటర్ సీజన్లో వీటిని ఎక్కువ తింటారు. బాడీకి హీట్ ప్రొడ్యూస్ అయితే ఆ చలితనం కనిపించదు అని చెప్పేసి మీరు కూడా ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. ఈవినింగ్ స్నాక్ ఐటెంలో రోజు ఒక లడ్డు కూడా తినొచ్చు. Thanks for watching the full video. Bye.